శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐం మహా సరస్వత్యే నమ శ్రీ లలితాంబికాదేవ్యే నమ రాశి ఫలాల కార్యక్రమంలో భాగంగా ప్రతి మాసము కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాము ఈసారి కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతున్నది ఏమిటి పన్నెండు రాసుల వాళ్లకు అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మిశ్రమ ఫలితాలుగా ఉండేటువంటి వాళ్ళు కానీ కొంచెం అటు ఇటు ఫలితాలు ఉండేటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఎక్కడ ఆందోళన చెందాల్సినంతటి అవసరమైతే ఏమీ లేదు నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను ఈ మాట అయినా ఎవరూ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి మేలు జరుగుతుంది మేము ఎన్ని చెప్పినా ఎన్ని రకాలుగా మాట్లాడినా లగ్నము రాశి అందరిది ఒకటే ఉంటుంది కానీ ఏ లగ్నములో ఎవరు పుట్టారో దాని వలన కూడా మార్పులు ఉంటాయి కనుక ఒకవేళ మీకు లగ్నము మంచి లగ్నము అయ్యి లగ్నానికి వేరే అనుకూలముగా గనక గ్రహాలు ఉన్నాయనుకో అప్పుడు రాసుల వారిగా మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీకు మేలు జరిగే అవకాశాలే ఉంటాయి కదా వాటిని కూడా మీరు గమనించుకోవాలి అందుకనే తెలియజేయడం అనేటువంటిది జరుగుతుంది ఎవ్వరూ పెద్దగా ఆందోళన చెందాల్సినంతటి పని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదుగాక ఉండదు కాబట్టి ముందు లగ్నం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం కాకపోతే మేము రాసుల ప్రకారముగా తెలియజేస్తూ ఉంటాము మీకేదైనా అనుమానము కానీ మీ జాతకములో డౌట్స్ ఏమైనా ఉంటే కూడా మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర మీకు నమ్మకం ఉండేటువంటి వ్యక్తుల దగ్గర మీరు ఒక్కసారి మీ జాతక పరిశీలన అనేటువంటిది చేసుకొని మీరు ముందుకు వెళ్ళేటువంటి విధముగా చేసుకోవచ్చునుగాక ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక సహజముగా అందరూ బాగుండాలి అనేటువంటి దానికే చెప్తాం ఎప్పుడూ కూడా అందుకని ఏది ఏమైనా వ్యక్తిగత జాతక పరిశీలన అనేటువంటిది చాలా అవసరము ప్రతి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ మొదటగా మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నప్పటికీ ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా కొంచెం అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను అలాగే ప్రతి చిన్న విషయానికి కొంచెము కోపం రావటము అనుకున్నటువంటి పనులు జరగలేదే అనేటువంటిది మానసికమైనటువంటి ఆందోళనలు ఉండటము ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించేటువంటి విషయము కొంచెము గుర్తుపెట్టుకుని వ్యవహరించండి మేలు జరుగుతుంది ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని అవసరాలకు మీకు ముఖ్యముగా ధనం అనేటువంటిది తప్పకుండా మీకు అంది తీరుతుంది వృత్తి వ్యాపారాలు లాభసాటిగానే జరుగుతాయి కాక నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు అంటే శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు చేసుకోవటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి వాహన కొనుగోలు ప్రయత్నాలు ఎంత మిశ్రమ ఫలితాలు ఉండినా నూతన వాహన కొనుగోలు అనేటువంటిది ఒకటి ఉంటుంది అవి ఫలిస్తాయి మీకు దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండబోతున్నాయి మీకు అలాగే మిత్రులను కలుసుకొని వినోద కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి జరుగుతాయి బంధుమిత్రులకు ఆనందము కలిగేటువంటి విధముగా మీ చర్యలు ఉండబోతున్నాయి గృహములో ఇంట్లో వాళ్లకు కూడా అందరికీ మీ యొక్క విధి విధానాలు నచ్చి అందరి సహకారము మీకు ఉండబోతున్నది ఉద్యోగముల్లో ఉండేటువంటి వాళ్లకు చిన్న చిన్న వివాదాలు అనేటువంటివి జరగవచ్చును ఆ వివాదాలు మళ్ళీ మీకు మీరుగానే పరిష్కారం అనేటువంటిది కూడా చేసుకోగలుగుతారు గాక చిన్నపాటి ప్రయత్నముతోనే నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభించి తీరతాయి పూర్వమంతా కూడా గట్టిగా ప్రయత్నాలు చేసినా రాని ఉద్యోగాలు ఇప్పుడు ఖచ్చితంగా ఊరికే ప్రయత్నం చేయంగానే వస్తాయి కనుక ఈ మాసం చాలా అనుకూలముగా ఉన్నది ఉద్యోగాలు కావాల్సినటువంటి వాళ్లకు ప్రయత్నాలు చేసుకోండి మేలు జరుగుతుంది కొత్త కొత్త అవకాశాలు ఎదగడానికి కావాల్సినటువంటివి మీకు లభిస్తాయి స్థిరాస్తి వివాదాలు ఏమైనా ఉంటే అవి మీరు పూర్తి చేసుకోవడం జరుగుతుంది విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ జయోస్ శ్రీపంచమి సందర్భముగా అంటే ఫిబ్రవరి మూడవ తారీఖు శ్రీపంచమి అని వస్తూ ఉన్నది ఏమిటి శ్రీపంచమి యొక్క గొప్పతనము అంటే అమ్మవారి యొక్క పుట్టినరోజు సరస్వతి అమ్మవారి యొక్క పుట్టినరోజు శ్రీపంచమి అని వస్తూ ఉన్నది ఇలాంటి సమయంలో సరస్వతీదేవి యొక్క ఆలయాలు అన్నీ కూడా కిక్కిరిసిపోతూ పూజలు చేసుకోవటం అనేటువంటిది ఆయా సందర్భాల్లో ఏది ఎప్పుడు వచ్చినా చేసుకోవడం సహజమే కానీ నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా మీకు ముఖ్యమైనటువంటిది ఒకటి తెలియజేస్తూ ఉన్నాను పంచముఖ ఆంజనేయస్వామి వ్యాకరణ పండితుడు సూర్యభగవానుడి దగ్గర నేర్చుకున్నటువంటి వాడు కనుక ఆంజనేయస్వామి అనుగ్రహంతో ఈరోజు ఈ శ్రీపంచమి రోజు అనేటువంటి రోజు అంటే మూడవ తారీఖు సోమవారము నాడు ఫిబ్రవరి ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంకాలం వరకు కూడా నేను ఒక సరస్వతి అమ్మవారి యాగం అనేటువంటిది చేయటం జరుగుతూ ఉన్నది ఈ యాగములు దేనికి కారణం ఏమిటంటే విద్యార్థిని విద్యార్థులకు చదువు బాగా రావటానికి ఇంకా మొండితనము మాట వినకపోవటము చిన్నపిల్లలలో కొంతమందిలో ఉంటుంది మూర్ఖత్వము ఇవన్నీ ఉంటాయి అవన్నీ పోవటానికి ఎగ్జామ్స్ బాగా రాయటానికి కానీ బుద్ధి సక్రమముగా పని చేయుటకు వీటన్నిటికీ దృష్టిలో పెట్టుకొని ఒక సరస్వతి మహాయాగం అనేటువంటిది ఒకటి చేయడం జరుగుతూ ఉన్నది దీంట్లో మీ మీ గోత్రాలు మీ పిల్లల పేర్లు అవన్నీ ఇచ్చి మీరు నేను ఇది అయిన తర్వాత పిల్లలకు ఒక యంత్రము అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఆ యంత్రము వీళ్ళు పెట్టుకుంటే మెడలో కట్టుకోవడం కానీ అనుకూలముగా కట్టుకుంటే విద్యార్థి విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉంటుంది మూలికలు యంత్రము అవన్నీ కూడా నేను కొన్ని ఇస్తాను ఆ యంత్రంలోనే మూలిక అది పెట్టి ఇస్తాను నేను ఏమవుతుంది అంటే మీరు చూడండి ఎక్కడైనా కొంచెం ఆరోగ్యం బాగలేదు అంటే అంతరాలు అది ఇస్తూ ఉంటారు అలాంటివి కాకుండా ఇది ఇంకా మహాద్భుతమైనటువంటిది ఆంజనేయ స్వామి ఉపాసన బలముతో ఇస్తూ ఉండేటువంటిది ఇది నేను ఇటువంటి మహత్తరమైనటువంటిది ఒక యంత్రాన్ని అది ఇవ్వటం జరుగుతుంది తర్వాత ఒక పౌడర్ కూడా ఇస్తాను నేను అది పరమేశ్వరుడి అనుగ్రహముతో తయారైనటువంటిది అది తేనెలో అలా అనుకొని రోజు ఉదయాన్నే మీ పిల్లలకు ఇద్దరుగాక నూటికి నూరు శాతము పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహముతో అమ్మవారి అనుగ్రహముతో లలితాంబికాదేవి యొక్క ఉపాసకుడిగా పంచముఖాంజనేయ స్వామి ఉపాసకుడిగా నాకున్నటువంటి దైవ బలముతో నేను ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఖచ్చితముగా నూటికి నూరు శాతము మేలు జరుగుతుంది అనేటువంటిది నాకు తెలుసు మీకు కూడా తెలుస్తుంది గాక ఇది అంతా కూడా ఎక్కడా ఏమి అనేటువంటిది షామీరుపేటకు పేటకు అతి దగ్గర సమీపములో ఒక హౌస్ హౌస్లో అద్భుతమైనటువంటిది ఒక మహాన్ మహోన్నతమైనటువంటి స్థలములో చేస్తూ ఉన్నాను పూర్వీకులందరూ కూడా అక్కడ తపస్సు చేసినటువంటి స్థలం ఒకటి ఉన్నది అక్కడ చేస్తూ ఉన్నాను ఆ వివరాలన్నీ కూడా మీకు ఫోన్లో చేస్తే ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది మళ్ళీ మీరు అనుకూలము ఎవరైతే ముందుగా పేర్లు ఇస్తారో వాళ్లకు మేము పంపియడం జరుగుతుంది అదంతా కూడా అడ్రస్ అది అక్కడికి మీరందరూ తప్పకుండా రావచ్చును వచ్చి మీకు కావలసినటువంటి విధముగా మీ పిల్లలకు అవి తీసుకొని వెళ్ళవలసినదిగా తెలియజేస్తూ ఉంటాను తెలియజేస్తున్నాను ఇది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని తెలియజేస్తూ జయోస్తూ